సీరియస్లీ చాలా బాగుంది. ఇదిగోండి, కనిపిస్తుంది అనుకుంటున్నాను. వెళ్తూ మాట్లాడతాను. ఓ భారీ వర్షం. ఆరుగాలం పండించిన పంట చేతికి వచ్చింది అనుకునే టయానికి వర్షం వచ్చి అంతా నాశనం అయిపోయింది. మధ్యలో ఈ డీలర్లు ఇచ్చేదే తక్కువ ధర, మళ్ళీ దాన్ని నలిపి ఇరిపి చూసి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఫ్రెండ్స్, పొలం దగ్గరికి అయితే వచ్చాను. ఈసారి పొలంలో జొన్న వేసాం మేము. సో చూడొచ్చు ఒకసారి, జొన్న బాగా కంకులు వచ్చేసి చాలా ప్లజెంట్గా ఉంది కదా. సీరియస్లీ చాలా బాగుంది. ఇదిగోండి, కనిపిస్తుంది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, చిన్న విషయం ఏం లేదు, రైతులకు ఎంత సంతోషంగా ఉంటుందండి ఇలాంటి పంటలు చూసుకున్నప్పుడు. నిజం చెప్పండి, మీ ఇంట్లో చిన్న గార్డెన్ పెంచుకుంటేనే మీకు అంత సంతోషంగా ఉంటుంది. ఇక రైతుకి ఎంత సంతోషంగా ఉంటుంది? ఈ పని తప్పితే ఇంకే పని తెలియదు రైతుకి. అలాంటిది ఇలాంటి పని నుంచి ఒక రైతు అనేవాడు ఎందుకు మానుకుంటున్నాడు అనే దాని గురించి మాట్లాడతాను. దీనికంటే ముందు మా ఇంట్లో జరిగిన ఒక చిన్న సిచ్యువేషన్ గురించి మాట్లాడాలి. అదేంటంటే, ఈ సంవత్సరం నేను ఇంటికాడే ఉంటున్నాను, మనకున్న 2 ఎకరాలు వేసుకుందాం అమ్మా అని చెప్పి నేను మా అమ్మని అడిగితే మా అమ్మ ఏముందో తెలుసా, అయ్యా పొలం వేయొద్దు, పొలం వేస్తే నీకేం మిగలదు, నువ్వు ఒక 15,000 రూపాయలు జాబ్కి వెళ్ళు, చదువుకున్నావు కదా, నీ తమ్ముడు నువ్వు చదువుకున్నారు కదా, బయటికి వెళ్ళి జాబ్ చేయి, 15,000 రూపాయలు జాబ్ చేయి, 30,000 వస్తాయి, మన పొలం కౌలుకిద్దాము. గాలి కొంచెం ఎక్కువ కొడుతుంది ఫ్రెండ్స్, సౌండ్ వస్తూ ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి. నీకేం మిగలదయ్యా, నువ్వు తమ్ముడు ఇద్దరు కలిసి ఒక 15,000 రూపాయలు జాబ్ చేయండి, 30,000 వస్తాయి, కౌలుకి ఇద్దాము, ఎకరానికి 10 బస్తాలు ఇస్తారు, 1200 బస్తా వచ్చి 24,000 వస్తాయి. సో మీకు మన పొలంలో వచ్చే 2 ఎకరాల్లో వచ్చేటువంటి ఆ 5 నెలల ఆదాయం, అంటే కష్టపడి పంట వేస్తే వచ్చే 5 నెలల ఆదాయం ఒక నెలలో వచ్చేస్తుంది కదా, మీరు ఎందుకయ్యా 5 నెలలు బురదలో పనిచేస్తారు, ఆ బురద విసుక్కుంటారు అని అడిగింది మా అమ్మ. అంటే మాగానే వేస్తాము, ఈ పంట తీసేసిన తర్వాత వరేస్తాము, ఆ వరేసి ఎంత కష్టపడతామో మా అమ్మ మా నాన్న ఆల్రెడీ అనుభవించారు. మాకున్న 2 ఎకరాల్లో ఎకరానికి 40 బస్తాలు పడినా 80 బస్తాలు, ఇంకో 10 బస్తాలు ఎక్స్ట్రా అంటే బాగా బండి వేసుకున్నా కానీ 90 బస్తాలు వరేస్తాం. కాబట్టి వరికి మద్దతు ధర ఎప్పుడూ ఉండదండి. మనం అనుకుంటాం కానీ డైలీ నీడ్స్ ఏవైతే ఉంటాయో ఆ గ్రాసరీ అనేది ఖచ్చితంగా కూడా తక్కువలోనే ఉంచుతారు. అందుకే అంటే రైతుల దగ్గర కొనటం 1200కి 1300 కంటే ఎక్కువ కొనరు అన్నమాట. సో మద్దతు ధర రాదు. కానీ ఈ రోజుల్లో ఒక ఎకరానికి ఖర్చు ఎంత అవుతుందో తెలుసా వరికి? ఆల్మోస్ట్ ఇలాంటి పొలంలోకి వచ్చి ట్రాక్టర్ వచ్చి ట్రాక్టర్ దున్ని దమ్ము చేసి దాంట్లో వరి నాటేసిన కూలి కావచ్చు, అండ్ అలాగే వరి రావటం కోసం, ఫ్రెండ్స్ వర్షం పడుతుంది ఇంటికి వెళ్తా మాట్లాడతాను, వరి రావటం కోసం ఆ కూలి కావచ్చు, ఆ నారు వేయాలంటే నారు పోయాలంటే కొనుక్కొచ్చేటటువంటి ఆ వడ్లు కావచ్చు, అలా ప్రతిదీ చివరికి పంట కోసిద్ది కదా మనకి, అంటే పురుగు మందులు.
ఫ్రెండ్స్, వర్షం పడుతుంది, ఫోన్ కూడా తడిసిపోతుంది ఫ్రెండ్స్. వెళ్తూ మాట్లాడతాను. ఓ భారీ వర్షం ఫ్రెండ్స్, చాలా కష్టం. అలా ప్రతిదీ కూడా ఖర్చుతో కూడుకున్నది. పొలం వేయటం అంటేనే ఖర్చుతో కూడుకున్నది, వ్యవసాయం అంటేనే ఖర్చుతో కూడుకున్నది అని చెప్పి మా అమ్మ వద్దు అని చెప్పి చెప్పింది. సో అందుకే నేను ఆగిపోయాను. సో ఇలా రైతులందరూ కూడా వ్యవసాయం చాలా ఖర్చుతో కూడుకున్నదని చెప్పి ఇప్పుడు వేయటం మానేశారు ఫ్రెండ్స్. వాళ్ళ గురించే నేను వీడియో చేస్తున్నాను. ఎంత మద్దతు ధర ఇవ్వాలని చూసినా కానీ గవర్నమెంట్ కొన్ని పంటలకు మద్దతు ధర ఇవ్వదు. సో అలాంటి పంటల్లో వరి ఒకటి. అలాంటి వరి మేము వేయాల్సి వస్తే మా అమ్మ వద్దని చెప్పేసింది. సో దానికోసం అని చెప్పి ఇంకా ఇంట్లో జరిగిన సిచ్యువేషన్ మీతో షేర్ చేసుకోవాలని వీడియో అయితే చేస్తున్నాను. రైతులకు వచ్చిందే ఈ పని చేయటం ఫ్రెండ్స్. నాకంటే సరే చదువుకున్నాను, ఒక సామాన్యమైన రైతు అతనికి వచ్చిందే పంట వేయటం. ఆ పంట వేయలేని పరిస్థితుల్లో తను ఎంత బాధపడతాడో తెలుసా? ఇందాక మీకు అక్కడ నేను ఒక కంకి చూపించాను కదా, ఆ కంకి పండినప్పుడు అతని కళ్ళలో సంతోషం ఎలా ఉండేదో తెలుసా? ఆ పంట చేతికి వచ్చినప్పుడు ఎంత సంతోషం ఉండిద్దో. ఇలా చూసారా, మాట్లాడుతూనే ఉన్నాను, ఎంత వర్షం వచ్చేసిందో. ఇలా అన్వాంటెడ్గా వచ్చేటువంటి ప్రకృతికి సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా రైతే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆరుగాలం పండించిన పంట చేతికి వచ్చింది అనుకునే టయానికి వర్షం వచ్చి అంతా నాశనం అయిపోయింది. మధ్యలో ఈ డీలర్లు ఇచ్చేదే తక్కువ ధర, మళ్ళీ దాన్ని నలిపి ఇరిపి చూసి ఇంకా రేటు తగ్గించేస్తారు. 6-7 నెలల పాటు కష్టపడి సంపాదించినటువంటి ఆ పంట మీద చాలా తక్కువ వచ్చేస్తుంది అన్నమాట. వాళ్ళ రోజువారీ కూలి కూడా రాదు. సో ఇలాంటి పని చదువుకోనండి మీకు ఎందుకని చెప్పి మా అమ్మ వద్దంది. సో ఫైనల్గా ఫ్రెండ్స్ ఏం లేదు, ఇది రైతుల కష్టం ఇలా ఉంటుందని చెప్పి అందుకే చాలామంది వేయట్లేదని మాలాగా ఆలోచించి చాలామంది చిన్న చిన్న రైతులు అసలు వ్యవసాయమే మానేస్తున్నారని మన ఇండియాలో అండ్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఇదేనని చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ప్లీజ్ గైస్, ఈ వీడియో కోసం నేను ఏమి ఆశించట్లేదు. ఒక సాటి రైతు బాధ ఎలా ఉంటుందో చెప్పడానికైతే నేను ప్రయత్నించాను, నాకు వచ్చినంత వరకు అయితే చెప్పాను. నేను చెప్పింది మీకు నచ్చింది, ఒక రైతు బాధ మీకు అర్థమైంది అనుకుంటున్నట్లయితే సో ప్లీజ్ మన ఛానల్ కోసమైనా సరే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.